Subscribe Manam 99.
ప్రస్తుతము దామోదరం సంజీవయ్య maji CM అయినటువంటి దామోదరం సంజీవయ్య గారి స్వగ్రామం అయినటువంటి పెద్దపాడు గ్రామంలో, కర్నూలు జిల్లా పెద్దపాడు గ్రామంలో ఉన్నారు. ఆయన ఇల్లు ఒకసారి పరిశీలించినట్టయితే మనం విజిట్ చూడడానికి వద్దాము. సో ఇక్కడ పెద్దపాడు గ్రామంలో చిన్న గల్లీ ఇది. ఈ గల్లీలో ఈ యొక్క దామోదరం సంజీవయ్య గారి ఇల్లు ఉన్నది. ఈ ప్లేస్ ఒకసారి ప్లేస్ చూపించండి ఒకసారి. ఇదే ప్లేస్ ఇది. ఈ ప్లేస్ ఇక్కడ నుంచి ఇక్కడ వరకు నలుగురు అన్నదమ్ముళ్ళు అయితే ఈయనది లాస్ట్. సో ఈ లాస్ట్లో ఉన్నది. ఒకసారి మనము ఈ దామోదరం సంజీవయ్య గారి యొక్క ఇల్లు చూద్దాము. చూసి ఒకసారి ఎలా ఉందో పరిశీలిద్దాము. అప్పుడు ఆనాడు రాజీవ్ గాంధీ ఈ యొక్క దామోదరం సంజీవయ్య ముఖ్యమంత్రిగా తీసుకోవడానికి ఎంక్వైరీగా ఒకరిని పంపించింటే వాళ్ళ తల్లి గారు వచ్చి ఇక్కడ ఒక చిన్న కట్టెల పొయ్యిలో నీళ్లు కాబెడుతూ ఉందంట. సో ఎలాంటి పరిస్థితుల్లో సో ఈయన పైన అవినీతి ఆరోపణలు వచ్చాయని చెప్పి ఆ లాస్ట్లో ఉన్నది. ఆయనను ఎంక్వైరీ కోసం పంపించినప్పుడు ఇక్కడ వాళ్ళ అమ్మ చిన్న కట్టెల పొయ్యి మీద ఇట్లా వంట చేస్తూ ఉంటే సో చూసి ఈయన పైన ఎటువంటి ఏం ఆరోపణలు లేవు, అవినీతి ఆరోపణలు అసలు లేవు, ఏం సంపాదించలేదని చెప్పి ఈ యొక్క గ్రామంలో తల్లిని మాట్లాడి ఏమమ్మా మీ యొక్క కుమారుడు ఈ విధంగా ఉన్నారు కదా, మీరు ఎందుకు ఇలా ఉన్నారంటే మా పరిస్థితి ఆయన ఎప్పుడు వస్తాడు ఎప్పుడు వెళ్ళిపోతాడు అని చెప్పారంట. సో ఏది ఏమైనప్పటికీ అవినీతి ఆరోపణలు ఏమాత్రం లేకుండా సో ఇదింత ప్లేస్లో దామోదరం సంజీవయ్య గారి యొక్క ఇల్లు, నలుగురు అన్నదమ్ములు అయితే నాలుగు భాగాలు ఇవి. సో లాస్ట్ చివరన ఆ చెట్లు కంపలు కాసేవి ఆ చివరిలో ఉన్నది. సో ఆయన ఆనవాళ్ళు కూడా ఈ యొక్క ఇంట్లో ఇంకా ఉన్నాయి. సో ఎందుకంటే దామోదరం సంజీవయ్య గారి యొక్క ఆనవాళ్ళు మనము చూడాల్సిన పరిస్థితి ఎంతైనా ఉంది. ఒకసారి చూద్దాం రండి. సో ఎటువంటి అవినీతి ఆరోపణలు లేకుండా, ఆర్భాటాలు లేకుండా, సంపాదనకు ఏమి పాల్పడకుండా ఈ విధంగా ఉండడం వలన దామోదరం సంజీవయ్య గారికి అప్పుడు రాజీవ్ గాంధీ పంపించిన తన యొక్క అనుచరుల ద్వారా తెలుసుకుని రావడం వలన ముఖ్యమంత్రిగా ఇవ్వడం జరిగింది. సుమారుగా 2 సంవత్సరాల పాటు ఆయన ముఖ్యమంత్రి పదవి ఉన్నారు. మొన్ననే మన ఈయన యొక్క
103.
103వ జయంతి కూడా జరుపుకున్నారు. సో ఇక్కడ రంగరంగ ఆర్భాటంగా జరిగించడం జరిగింది. అది యొక్క విగ్రహము, దామోదరం సంజీవయ్య గారి యొక్క విగ్రహము, అది ఒక ఫోటో. మరి ఇక్కడ దామోదరం సంజీవయ్య గారి యొక్క పుస్తకాలు, ఆయన పుస్తక ప్రియుడు అన్నట్టుగా తెలుస్తా ఉంది. సో పుస్తకాలు కూడా చాలా చదివి ఉన్నారు. కొన్ని అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా కొన్ని తుప్పు పట్టిపోయినాయి, దుమ్ము పట్టిపోయినాయి. సో ఏదేమైతే ఉంది ఆయన యొక్క ఆనవాలు ఉండనే ఉన్నాయి. సో ఈ గృహం మాత్రము దామోదరం సంజీవయ్య గారికి సంబంధించినటువంటి గృహము, వాళ్ళ అన్నదమ్ముల్లో ఇది ఒకరిది.
సో ఇంత నిజాయితీగా ఉన్నటువంటి దామోదరం సంజీవయ్య గారు ఇంకా ఆదర్శప్రాయంగా ఉన్నారంటే అదొక సంజీవయ్య గారే అని చెప్పవచ్చును. సో ఆయన ఏఐసిసి అధ్యక్షులు కూడా కావడం జరిగింది. ఈ ముఖ్యమంత్రి పదవి అయిపోయిన తర్వాత ఆయన పైన అనేక విమర్శలు అవి ఇవి రావడం వలన సో ఆయనను ఈ ముఖ్యమంత్రి పదవి నుంచి తప్పించి మరి వెంటనే పై స్థాయిలో ఏఐసిసి అధ్యక్షునిగా ఎన్నుకోవడం పట్ల సో ఆయన చేసిన సేవలు చిరస్మరణీయంగా నిలిచే ఉన్నాయి. సో ఇంతగా దామోదరం సంజీవయ్య గారు ఈ కోడుమూరు నియోజకవర్గం నుంచి రాష్ట్ర ముఖ్యమంత్రిగా రావడము, మరి దేశ స్థాయిలో ఏఐసిసి అధ్యక్షులుగా కాంగ్రెస్ పార్టీ గుర్తించి ఆయనకు అధ్యక్ష పదవిని ఇచ్చి ఆ అధ్యక్ష పదవిగా కూడా ఇటువంటి ఈ పరిపాలన అందించినటువంటి ఏఐసిసి అధ్యక్షులు మన దామోదరం సంజీవయ్య గారు. సో ఇలాంటి ఇంత డెవలప్మెంట్ అయినా కూడా తన సొంతగా తన కుటుంబానికి కానీ ఏమాత్రం ఏది చేసుకోలేదని ఆనవాళ్ళు తెలుస్తా ఉన్నాయి. అన్న చెప్పండి అన్న, ఈ దామోదరం సంజీవయ్య గారి నుంచి మీకు ఏమన్నా కొద్దిగా కాస్త కోస్త ఏమైనా తెలుసా?
ఎక్కువ సన్నగా ఉండేటప్పుడు మనకు నాయన పెద్ద నాయన ఇద్దరు మాకు బంధువులు.
సన్న ఉన్నారు, పెదనాయన అవుతారా?
అందుకు వాళ్ళు అంటే వాళ్ళు వచ్చినప్పుడు ఆయన చనిపోయిన కూడా సన్నగానే ఉన్నాం, మర్చిపోయింది అంతవరకు ఆయన చనిపోయినప్పుడు. ఇంకా మా ఆయన కూడా 1963 పుట్టినాను. నేను కొంచెం మాకు ఆయన చనిపోయినప్పుడు 70 కొంచెం.
ఇట్లా ఈయన ముఖ్యమంత్రిగా ఎట్లా?
ఈయన ముఖ్యమంత్రి అంటే పెద్దవాళ్ళకి అందరూ మా తమ్ముళ్ళకి తెలుసు. ఇంకా కావడం అది ఎట్లా ఏం కదా, ఆయన చదువు ఏం చదువుకునేది, మున్సిపల్ హై స్కూల్ పోయి నుంచి ఇక్కడ చిన్న ఉన్న తనంటి మున్సిపల్ హై స్కూల్ కర్నూలు నడుచుకుంటూ వెళ్ళి రొట్టె ముక్కలు సద్దె రొట్టె ముక్కలు కారం తీసుకొని టయానికి తిండి లేక చాలా కష్టం.
ఇంకా ఎవరైనా ఎమ్మెల్యేలు అయినారా ఈ ఇంట్లో?
ఎవరు ఈ ఇంట్లో ఇప్పటికైతే ఎవరైనా రాధాకృష్ణమూర్తి మాత్రమే ఎంటర్ కావాలి.
దామోదరం సంజీవ్ ఇంట్లో.
అప్పుడు వీళ్ళ అన్న కొడుకు, అదే వీళ్ళ అన్న కొడుకు మళ్ళా మునయ్య అని స్వామి ఈయన తర్వాత ఈయన ఫీల్డ్ అయిపోతే ఈయన మరణించిన తర్వాత దామోదరం స్వామిని మళ్ళీ ఆయన వస్తే మళ్ళీ టికెట్ రిజర్వేషన్ ఇచ్చినారు ఆయన.
ఈయన తర్వాత
ఈయన ఇదే కాక ఆయన మునిస్వామి కూడా మునిస్వామిని ఆయన ఎమ్మెల్యే 2-3 సార్లు గుర్తు మంత్రి బాబు కూడా చేసినారు.
ఆయన కూడా 3 సార్లు గెలిచినారు. తర్వాత వీళ్ళు
తర్వాత ఇంకా వీళ్ళు మునిస్వామి ఈయన తర్వాత చనిపోయినాక వీళ్ళంతా ఒక అనుకునే చేస్తామన్నారు. కానీ ఇంకా మిగతా వాళ్ళ ఎవరి దగ్గరికి రాయడం
సో ఎవరైతే కూడా రాజకీయంగా ఎవరు ఎదగలేదు ఈ కుటుంబం నుంచి.
ఇంకా రాలేదు. ఈ మునిస్వామి కొడుకు కూడా పోయినారు, కృష్ణమూర్తి దగ్గరికి ఆహ్వానించినారు, చేసినారు. ఎక్కువ లేకుండా ఇంకా చిన్ననాడు చూసి మనం అంత డబ్బు లేము మనం. ఇప్పుడు రాధాకృష్ణ గారు ఇప్పుడు కొంచెం పిల్లలు చేస్తున్నారు. కానీ
సో ప్రస్తుతం అయితే ఈ యొక్క దామోదరం సంజీవయ్య గారి కుటుంబంలో దామోదరం సంజీవయ్య గారు కోడుమూరు నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా గెలుపొంది, ఆ తర్వాత ఈయన ముఖ్యమంత్రిగా చేసి మళ్ళీ ఏఐసిసి అధ్యక్షులుగా ఎన్నికై తర్వాత ఈయన తదనంతరము చనిపోయిన తర్వాత మునిస్వామి అని కూడా ఆయన కూడా దామోదర మునిస్వామి గారు కూడా 3 సార్లు ఎన్నికైనట్టు తెలుస్తోంది.
మునిస్వామి చనిపోయినారు దామోదరం మునిస్వామి
సో ఏది ఏమైనప్పటికీ వీళ్ళిద్దరి తర్వాత ఈ దామోదరం సంజీవయ్య గారి కుటుంబం నుంచి ఎవరు కూడా రాజకీయంగా ఇందుకు ముందుకు రాలేదు.
రాలేదు వచ్చినారు.
సో ప్రస్తుతం అయితే ఈ యొక్క 2024 సంబంధించి తన తన వారసులైనటువంటి దామోదరం రాధాకృష్ణ గారు ఎంట్రీ అయ్యారు.
ఇప్పుడు పోయినసారి
సో 2024 సంబంధించి ఆయనకి ఏమైనా టికెట్ వస్తుందా లేదా చూడాల్సిన పరిస్థితి ఉంది. సో ఇదండి ఈ దామోదరం సంజీవయ్య గారి యొక్క ఇల్లు విజిటెడ్ జస్ట్ మాత్రమే. Thank you, thank you very much.